ఒకే పేపర్ ఒకే జిల్లా ఒకే పేపర్ ఒకే జిల్లా రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో కానీ లేదా కూటమి ప్రభుత్వంలో కానీ డివైఎఫ్ ప్రాంతంలో డిఎస్సి కోసం అనేక పోరాటాలు అనేక జిల్లాల్లో చేశాం. ఇదే ప్రాంతంలో ఇదే అవనిగడ్డలోనే మూడు నాలుగు సార్లు రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. ఎట్టకేలకే నిరుద్యోగుల మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని కనికరించి దాదాపు పదహారు వేల పైగా టీచర్ పోస్టు భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ముందు రావడం మేమందరూ స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అయితే ఈ డిఎస్సిలో చిన్న చిన్న లోపాలు పొరపాట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం సరి చేయమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, ఒక జిల్లాకు ఒకే పేపర్ ఉండటం వల్ల అందరికీ న్యాయం జరుగుతుంది. నార్మలైజేషన్ వద్దు, ఒకే పేపర్ వద్దు. ఈరోజు ఈ జిల్లాలో, ఈ కృష్ణా జిల్లాలో ఆందోళన చేస్తున్నాం. అలాగే ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ గా ఆ నోటిఫికేషన్ రావడం వల్ల చాలా మంది ఈ రోజు ప్రిపరేషన్ కు కొంత సమయం కూడా ఆడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని కనీసం వాళ్ళకు చదువుకోవడానికి కొంచెం సమయం కూడా ఇవ్వాలనేటువంటిది మా రిమే- రెండో డిమాండ్. అలాగే వయో పరిమితి కూడా చాలా మంది చివరి రాసుకుంటాం సార్ అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళందరికీ కనీసం రెండేళ్ళైనా మూడేళ్ళైనా పెంచి ఓ నలభై ఏడేళ్ల పాటు వయో పరిమితి ఇవ్వడం ద్వారా వాళ్ళకు కూడా రాసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు సీరియస్ హాస్పిటల్ కాకపోయినా వాళ్ళ ఆందోళన కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పి ఈ మూడు డిమాండ్ల మీద రోజు అవనిగడ్డలో ఆందోళన చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ గారు తక్షణమే జోక్యం చేసుకుని ఒకే జిల్లా ఒకే పేపర్ ప్రకటన చేయాలని చెప్పి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోతే ఆందోళన అన్ని జిల్లాలో కూడా ఉధృతం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా లోకేష్ గారికి తెలియజేస్తూ సెలవు.